పార్టీ ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీ సప్లాన్ వర్గీకరణ ముఖ్యమన్నారు. తెలంగాణ ప్రభుత్వం తన వంతు బాధ్యతగా సుప్రీంకోర్టులో వేసిన కేసులో భాగస్వామ్యమైందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ ప్రభుత్వం వివేక్ తన్ఖా అనే సీనియర్ న్యాయవాదిని నియమించిందన్నారు. వర్గీకరణ అనేది ఎవరికీ వ్యతిరేకం కాదన్నారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో వర్గీకరణ పూర్తవుతుందనే ఆశాభావంతో ఉన్నామన్నారు.
వర్గీకరణ ఒక భాగము, సబ్ ప్లాన్ అనేది రెండవ భాగము. ఈ రెండు ముఖ్యమైన అంశాలు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టులో 7 బెంచ్లతో కూడిన ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు వినడం మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఈ జాతిలో ఉన్న పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులు.
కృష్ణా.